స్వామి, ఒక నిమిషం ఆపండి, ఒక నిమిషం ఆపండి. చిన్న విషయం మాట్లాడాలి మీతో. ఒక చిన్న విషయం, ఒక చిన్న విషయం ఏంటంటే, మేము Palnadu Pillodu అనే ఛానల్ నుంచి వచ్చాము. మన Palnadu Pillodu అనే ఛానల్ నుంచి వచ్చాము. అయితే ఇక్కడ ఈ కాలేజ్ దగ్గర నిన్న యాక్సిడెంట్ జరిగింది ఒకటి. స్కూల్ బస్సులు వస్తుంటాయి కదా, స్కూల్ బస్సు ఒక స్కూటీలో ఒక ఆవిడ వస్తూ ఉంటే అక్కడ యాక్సిడెంట్ అయింది, ఆవిడ చనిపోయింది. మీరు ఏమైనా చూసారా?
చూడలేదు స్వామి. చూడలే, చూడలే.
చూసారా, చూడలేదా?
చూడలే.
నిజం చెప్పండి.
నిజంగా చూడలే.
సార్, ఇక్కడ ఈ రోజు నుంచి మనం ఇక్కడ ఒక స్వామిని ఆపి మాట్లాడుతున్నాము. ఈ స్వామి ఏమంటున్నాడు అంటే, ఖచ్చితంగా ఆ యాక్సిడెంట్ నేను చూశాను, ఆవిడ మీద తల మీద నుంచి ఒక ముందు టైర్ పోయిందని చెప్పేసి స్వామి చెప్తున్నాడు. స్వామి, ఆ తల మీద నుంచి ఎలా పోయింది స్వామి?
అదే తొక్కించుకునే పోయింది.
తొక్కించుకొని పోయిందంట ఈ స్వామి చెబుతున్నాడు. ఆ తలకాయ ఎక్కడ పడింది స్వామి?
నా రోడ్డు మీదే.
రోడ్డు మీద పడిందా?
రోడ్డు మీదే పడిపోయింది.
మరి ఆ రోడ్డు మీద పడితే అక్కడ ఎంతమంది ఉన్నారు?
ఆ జనాలు ఉన్నారు, ఒక 15 మంది, 20 మంది.
15 మంది, 20 మంది ఉన్నారు. ఎక్కడ స్వామి, మీదే ఊరు?
అది ఈ ఊరే స్వామి.
ఈ ఊరేనా? సరే, మీ ఇంటి దగ్గరకు వస్తారు స్వామి. అయితే ఆ స్వామి ఏమంటున్నాడంటే, మా ఇంటి దగ్గరకు వచ్చైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు, నేను స్టేషన్ దగ్గరకు పోయినా వచ్చైనా కూడా నేను చెప్తాను అంటున్నాడు. స్వామి, మీ పేరు?
మా పేరు అఖిల్.
అఖిల్ స్వామి గారు, మీరు ఏ మాల ఇది?
వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి మాల వేశారు. ఇక్కడ మనం చూసి ప్రత్యక్ష సాక్షి మనకు దొరికాడు. అయితే మనం ఏ ఊరు సార్ స్వామి, ఏ ఊరు మీది?
ఈ ఊరే.
ఈ ఊరు అంటే అక్కడ ఏ పేట?
ఇక్కడ మల్లం సెంటర్.
మల్లం సెంటర్లో, మల్లం సెంటర్లో ఎటువైపు?
ఇంకా అక్కడే అపార్ట్మెంట్.
మల్లం సెంటర్లో అపార్ట్మెంట్ అయితే స్వామి పేరు వెంకటేశ్వర స్వామి అనే వెంకటేశ్వర అన్న?
మాల వెంకటేశ్వర స్వామి.
మాల వెంకటేశ్వర స్వామి మాల వేసుకున్నారు. ఆ స్వామి దగ్గరికి వెళ్ళి మనం ఇక్కడ యాక్సిడెంట్ వివరాలు ఏదైనా కనుక్కోవచ్చు. ఇప్పుడు మనం ఈ సమాచారాన్ని మనం తరచుగా మనం అక్కడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళేసి మన సిఐ గారు హరికృష్ణ గారిని కలిసి మనం రిపోర్ట్ ఇవ్వచ్చు. ఇతను మన ఆల్రెడీ కెమెరాలో షూట్ అవుతున్నాడు. మనం అక్కడికి వెళ్ళి వివరాలు మొత్తం కనుక్కొని ఆ యాక్సిడెంట్ ఎలా జరిగింది ఏంటి అనేది మనం తెలుసుకోవడానికి మనం ప్రయత్నిద్దాం. స్వామి, మీరు ఖచ్చితంగా మీరు స్టేషన్కి వచ్చి రావాల్సి వస్తుంది దానికి. ఓకే స్వామి, thank you.
Okay.
నేను పక్కన ఆపండి. మేము Palnadu Pillodu channel నుంచి వచ్చాము. ఇదిగో చెప్తా కింద. విషయం ఏంటంటే, ఏం పేరు మీ పేరు?
సుబాని.
సుబాని గారు, ఆ కాలేజీ ఉంది కదండి, కాలేజీ అక్కడ రెండు రోడ్లు కలిసినాయి కదా, ఆ రెండు రోడ్లు కలిసిన దగ్గర నిన్న స్కూల్ బస్సు స్కూటీ ఒక ఆవిడ వెళ్తూ ఉంటే ఒక మగ మనిషి చనిపోయాడు. మగ మనిషి చనిపోయాడు. మీరు ఏమైనా చూసారా?
నేను చూడలేదు సార్. మాది ఈ ఊరు కాదు, మాది బరంపేట.
ఎక్కడ మీ ఊరు?
బరంపేట అండి, సత్తెనపల్లి రోడ్డు.
బరంపేట, నరసరావుపేట, బరంపేట.
అవును, అంతలే కానీ ఈ వివరాలు గివరాలు నాకు తెలియదు. మామూలుగా బాడికి వచ్చాను అంతే.
ఓకే, బాడకు వచ్చారు. మీ పేరేం పేరు?
శుభాని అండి.
సుభాని గారు బాడకు వచ్చారు, బరంపేట. అయితే ప్రత్యక్ష కథనాలకు వెళ్దామండి. ఇప్పుడు ఏంటంటే మన సుభాని గారు బరంపేట దగ్గర ఉంటారు. అయితే తరచుగా ఇక్కడ రిక్షా తోలుతూ ఉంటారు,
వరకట్ట నుంచి తోలుతానండి బాడికి.
వరవకట్టలో ఉంటారు. అటు ఇటు వస్తా వస్తా ఏంటంటే ఆ లారీను ఆ బైక్ ఢీకొన్నప్పుడు ఆ వ్యక్తి అనేది మరణించడం జరిగింది. ఆ సుభాని గారు ప్రత్యక్షంగా చూశారని చెప్పేసి అంటున్నారు.
నేను అది చూసాండి, నేను చూశాను చెప్పట్లా, చెప్తా వినండి.
సార్ కెమెరా గారు కొంచెం ముందుకు రండి మీరు, ఒక నిమిషం.
నేను అది బరంపేట.
మీది బరంపేట.
అవును,
నిన్న అతను బైక్ మీద వెళ్తున్న అతను బస్సు కింద పడ్డాడని చెప్పేసి ప్రత్యక్షంగా చూశారు మీరు.
నేను చూడలే,
మీది బరంపేట. అయితే ఏం జరుగుతుందంటే స్టేషన్ కూడా వచ్చేసి నేను సాక్ష్యం చెప్తానంటే నేను ఇక్కడికి వచ్చి చూశాను, ఖచ్చితంగా నేను జరిగింది 4:30 టైంలో అని చెప్పేసి అని అంటున్నారు.
నాకు తెలియదండి. మాది ఈ ఊరు కాదు, బరంపేట కరెక్టే, నేను చెప్పట్లా కాదనట్లా. నేను నాకు ఏం తెలీదు. బాడికి మాత్రం వరకట్లోంచి ఇప్పుడే డోర్ వేసుకొచ్చాను సార్ ఇక్కడ గేటు అక్కడ.
నిన్న 4:30 టైంలో మీరు ఇక్కడ ఉన్నారు, చూశారు.
నాకు తెలియదు, లేదు లేదు సారు, నాకు తెలియదు ఈ ఊరు.
సుభాని గారు మీ పేరు, బరంపేట.
అవును అబ్బే, ఈ లెక్క అసలు నాకు తెలియదండి. దేవుని సాక్షిగా నాకు మా ఇవి ఏం తెలియదు. నేను మాత్రం బాడికి వచ్చాను సారు.
మీరు నేను స్టేషన్తో మాట్లాడతాను, ప్రత్యక్షం చెప్పండి.
ఏమండి నాకు తెలియదు సారు, అల్లతోడు
ఒక కుటుంబాన్ని కాపాడిన విషయం వస్తుంది మీకు. మీకు ప్రభుత్వం నుంచి గోల్డ్ మెడల్ ఇస్తారు.
నాకు తెలియదు. ఏమండి ఈ గోల్డ్ మీద కాదు, ఏది ఇచ్చినా కూడా నాకు తెలియదు. తెలియనప్పుడు తెలియదు అని చెప్పాలండి. తెలిస్తే ఏం చూశాను ఏమండి, నేను అట్లా చెప్పానా?
ఇప్పుడేగా చూశాను నేను ప్రత్యేకించి 4:30కి.
మాది బరంపేట అండి, నేను బాడికి వచ్చానయ్యా, నేను బాడికి పోస్తున్నా అని చెప్పాను అంతవరకే.
నేను 4:30 టైం నుంచి ఇటు వస్తున్నాను,
నేను ఎప్పుడు వచ్చాను? ఇప్పుడే నేను వచ్చింది. నేను ఆహా డోర్ వేసుకొని నేను ఇప్పుడు వస్తుంటే నాకు తెలియదు సారు.
ఇటు వెళ్ళారు కదా. చెప్పండి, విషయం చెప్పండి, విషయం చెప్పండి సార్ సుభాని గారు.
ఏం తెలియదు అన్నప్పుడు ఏం చెప్తామని?
సరే బరంపేట మేము వచ్చి మీకు ఫోన్ చేస్తాము, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి. ఇదిగో సార్ కెమెరామెన్ గారు ఫోన్ నెంబర్ తీసుకోండి సార్ సుభాని గారి దగ్గర.
లేదండి, నాకు తెలియదు. ఏమండి నాకు తెలియదండి, ఇది కాదండి మాకు, నాకేం తెలియదు సారు.
సుభాని గారు మీరు ఒక కుటుంబం చూడండి ఇటు.